నా భార్య పేరు అంకిత. నేను పని నిమిత్తం నిజామాబాద్లో వర్క్ చేస్తూ ఉంటాను. నేను డ్యూటీ నుంచి వచ్చేలోపు మా ఇంట్లో సామాన్లు ఏమీ లేవు. 7 తులాల బంగారం ఉండే, ఇంకా 60 గ్రాముల వెండి ఉండే, ఇంకా 2 లక్షల నగదు ఉండే. అవి ఏమీ లేవు. అన్నీ బ్యాగు ఇట్లా అన్నీ సర్దుకొని పోయింది ఆమె. నా పిల్లల్ని తీసుకొని, నా బాబుని తీసుకొని వెళ్ళింది. నాకు ఇద్దరు బిడ్డలు, ఒక పాప, ఒక బాబు. నాకు ఆమె వల్ల ప్రాణహాని ఉంది. అతనికి ఆమెకు వివాహేతర సంబంధాలు ఉన్నాయి ఒక ఇద్దరితో. అది ఇంతకుముందే మంచిగా ఉంటా అని చెప్పింది, మళ్ళీ ఇదే రిపీట్ చేసింది. ఆ తర్వాత నేను వచ్చి చూసేసరికి ఏం లేవు ఇంట్లో, అన్నీ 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 తీసుకొని వెళ్ళిపోయింది. నా డాక్యుమెంట్స్, నా ప్లాట్ డాక్యుమెంట్స్ కూడా తీసుకొని వెళ్ళిపోయింది. నేను ఎప్పుడు కాల్ చేసినా కాల్ వెయిటింగ్ వస్తుంది. ఎవరితో మాట్లాడుతున్నా అంటే వాళ్ళతో, మా ఇంటి వాళ్ళతో మాట్లాడుతున్నా, వాళ్ళతో మాట్లాడుతున్నా అని చెప్తుండే. నేను నమ్ముతుండే, ఎందుకంటే నాకు పెళ్ళి 8 సంవత్సరాలు అయింది. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. లవ్ మ్యారేజ్లో కూడా ఇంత మోసం. నాకు రక్షణ కావాలని ఆమె నుంచి, నా పిల్లలు నాకు రక్షణ కావాలి. నాన్న హస్తం ఉంది. వాళ్ళ నాన్న పేరు షికారి మధుసూదన్, కోర్టులో మున్షి, కోర్టులో పనిచేస్తారు. వాళ్ళిద్దరు కలిసి నన్ను మోసం చేశారు. మా నాన్న చూసుకుంటాడు నన్ను, నువ్వు ఏం చేస్తావు, ఏం పీక్కుంటావు పీక్కో, నీకు జైలు లేపిస్తాం, ఖైదు చేస్తాం నీ మీద అంటున్నారు. వాళ్ళపైన కోరుతున్నాను, నన్ను న్యాయం చేయండి. ఆమె ఒక కేసు కూడా పెట్టింది నాకు, ఇతను నాకు హెరాస్మెంట్ చేస్తున్నాడని ఒక అబ్బాయి మీద కేసు కూడా పెట్టింది. బట్ ఆ అబ్బాయి కూడా దాంట్లో ఏం తప్పు లేదు, మొత్తం మా తప్పు ఈ మీద ఉన్నట్టు నాకు ఇప్పుడు తెలిసింది.